ఉదంకుడు ఎవరు? ఉదంకుడికి గొప్ప గురుభక్తి ఉంది. ఆ గురుభక్తి వల్ల కృష్ణుణ్ణి కూడా శాసించేంత శక్తి అతనికి వచ్చింది. ఉదంకుడు గౌతమ మహర్షి శిష్యుడు. చదువు పూర్తయ్యాక కూడా ఉదంకుడు గురువుగారికి సేవ చేసుకుంటూ ఆశ్రమంలోనే ఉండిపోయాడు. అలా సేవ చేస్తూ ఉదంకుడు మధ్య వయస్కుడైపోయాడు. జుత్తు కూడా పండిపోయింది. ఆ విషయాన్ని తలుచుకొని ఒకసారి బాధపడ్డాడు. అది గౌతముడు గమనించి తన బాధకు కారణం అడిగాడు. మిగిలిన శిష్యులందరికీ గౌతముడు గొప్ప వరాలిచ్చాడు. వారంతా గృహస్థులై సుఖపడ్డారు. కాని తనని మాత్రం నిర్లక్ష్యం చేశారని ఉదంకుడు గౌతముడు ముందు బాధపడ్డాడు. అప్పుడు గౌతముడు ఉదంకుడికి మళ్లీ యవ్వనం ప్రసాదించాడు. తన కుమార్తెనిచ్చి వివాహం చేశాడు. గురువుగారు తనకు చేసిన మేలుకి బదులుగా ఏదైనా గురుదక్షిణగా ఇవ్వాలని ఉదంకుడు అనుకున్నాడు. ఏమి కావాలో చెప్పాలని గౌతముణ్ణి బలవంత పెట్టాడు. కాని నీ గురుభక్తే నాకు దక్షిణ అని చెప్పి గౌతముడు వెళ్ళిపోయాడు. అయినా పట్టువదలని ఉదంకుడు గురుపత్ని గౌతముడి భార్య అయిన అహల్యను అడిగాడు. మీరైనా ఏదైనా దారి చెప్పి నన్ను రుణం తీర్చుకోనివ్వండని అహల్యను ఉదంకుడు బతిమాలాడు. సౌదాస అనే రాక్షసుడి భార్య దగ్గర అపూర్వమైన మహిమాన్వితమైన కుండలాలు ఉన్నాయి. వాటిని తెచ్చి ఇవ్వాలని అహల్య కోరింది. కుండలాలు తెచ్చేందుకు ఆనందంగా ఉదంకుడు బయలుదేరాడు. కాసేపటికి ఆశ్రమానికి తిరిగి వచ్చిన గౌతముడికి ఈ విషయం తెలిసింది. సౌదాసుడు శాపవశాత్తు నరమాంస భక్షకుడయ్యాడు. అయినా గురుపత్నికి దక్షిణ ఇచ్చేందుకు అతని దగ్గరకు వెళుతున్నాడు కాబట్టి ఉదంకుడికి ఏమీ జరగనివ్వనని గౌతముడు అహల్యకు మాటిచ్చాడు.